ఒక కొత్త ఉదయం మీకోసం ఎదురుచూస్తోంది. హాయ్ నా ప్రియమైన స్నేహితులారా, ఈ క్షణంలో మీరు ఈ సందేశాన్ని వింటున్నారు ఎందుకంటే విశ్వం మీకొక ప్రత్యేక రహస్యాన్ని బహిర్గతం చేయాలనుకుంటోంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది మీ జీవితంలో రాబోయే ఒక అద్భుతమైన మలుపు గురించిన సూచన. మీ హృదయం ఈ సందేశాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉందా? ఈ కథ మీకోసమే, మీ ఆత్మకోసం రూపొందించబడింది. కాబట్టి ఒక్క క్షణం ఊపిరి పీల్చండి, మీ మనస్సును శాంతపరచండి మరియు ఈ ప్రయాణంలో నాతో కలిసి సాగండి. విశ్వం ఒక అద్భుతమైన రచయిత. అది ప్రతి జీవితాన్ని ఒక కథగా నేస్తుంది, ప్రతి అడుగునూ ఒక లక్ష్యంతో రూపొందిస్తుంది. మీ జీవితం కూడా అలాంటి ఒక కథే. అందులో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. ఈ అధ్యాయంలో ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నాడు. ఒక రహస్యమైన, అద్భుతమైన వ్యక్తి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక కాంతిరేఖలా ప్రవేశిస్తాడు. మీ ఆశలను, కలలను, లక్ష్యాలను మళ్లీ జీవం పోస్తాడు. ఈ వ్యక్తి ఎవరై ఉండవచ్చు? ఒక స్నేహితుడు, ఒక మార్గదర్శి, ఒక ఆత్మ సహచరుడు లేదా ఒక అపరిచితుడు కావచ్చు. అతను మీ జీవితాన్ని ఒక క్షణంలో మార్చివేస్తాడు. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని సమయాల్లో మీ జీవితంలో ఏదో ఒక విచిత్రమైన భావన కలుగుతుంది. ఒక అకారణ సంకేతం, ఒక పాట, ఒక కల లేదా ఒక అపరిచితుడి చిరునవ్వు. ఇవన్నీ మీకు ఏదో జరగబోతోందని సూచిస్తాయి. ఈ సంకేతాలు విశ్వం యొక్క గుండెలయ. అవి మీకు చెప్పకనే చెబుతాయి, మీరు ఒక పెద్ద మార్పు ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. ఈ రహస్య వ్యక్తి ఆ మార్పు యొక్క దూత. అతను మీ జీవితంలోకి రావడం కేవలం ఒక సంఘటన కాదు, అది దైవిక ప్రణాళిక యొక్క ఒక భాగం. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ హృదయం అతన్ని గుర్తిస్తుంది. మీ ఆత్మ ఒక విచిత్రమైన ఆనందకరమైన కంపనాన్ని అనుభవిస్తుంది. ఇది ఇంతకు ముందు మీకు తెలిసినట్టుగా అనిపిస్తుంది. ఈ క్షణం ఒక జాదూలాంటిది. అతని మాటలు మీ లోపల ఒక స్ఫూర్తిని రగిలిస్తాయి. అతని ఉనికి మీకు ఒక భరోసానిస్తుంది. మీరు ఈ ప్రపంచంలో ఒక గొప్ప ఉద్దేశంతో ఉన్నారని, మరియు ఆ ఉద్దేశం ఇప్పుడు వెలుగులోకి రాబోతోందని. కాబట్టి ఒక్క క్షణం ఊపిరి పీల్చండి, మీ మనస్సును శాంతపరచండి మరియు ఈ ప్రయాణంలో నాతో కలిసి సాగండి. విశ్వం ఒక అద్భుతమైన రచయిత. అది ప్రతి జీవితాన్ని ఒక కథగా నేస్తుంది, ప్రతి అడుగునూ ఒక లక్ష్యంతో రూపొందిస్తుంది. మీ జీవితం కూడా అలాంటి ఒక కథే. అందులో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైబోతుంది. ఈ అధ్యాయంలో ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఒక రహస్యమైన, అద్భుతమైన వ్యక్తి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక కాంతిరేఖలా ప్రవేశిస్తాడు. మీ ఆశలను, కలలను, లక్ష్యాలను మళ్లీ జీవం పోస్తాడు. ఈ వ్యక్తి ఎవరై ఉండవచ్చు? ఒక స్నేహితుడు, ఒక మార్గదర్శి, ఒక ఆత్మ సహచరుడు లేదా ఒక అపరిచితుడు కావచ్చు. అతను మీ జీవితాన్ని ఒక క్షణంలో మార్చివేస్తాడు. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని సమయాల్లో మీ జీవితంలో ఏదో ఒక విచిత్రమైన భావన కలుగుతుంది. ఒక అకారణ సంకేతం, ఒక పాట, ఒక కల లేదా ఒక అపరిచితుడి చిరునవ్వు, ఇవన్నీ మీకు ఏదో జరగబోతోందని సూచిస్తాయి. ఈ సంకేతాలు విశ్వం యొక్క గుండెలయ. అవి మీకు చెప్పకనే చెబుతాయి. మీరు ఒక పెద్ద మార్పు ద్వారం వద్ద నిలబడి ఉన్నారు. ఈ రహస్య వ్యక్తి ఆ మార్పు యొక్క దూత. అతను మీ జీవితంలోకి రావడం కేవలం ఒక సంఘటన కాదు. అది దైవిక ప్రణాళిక యొక్క ఒక భాగం. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ హృదయం అతన్ని గుర్తిస్తుంది. మీ ఆత్మ ఒక విచిత్రమైన, ఆనందకరమైన కంపనాన్ని అనుభవిస్తుంది. ఇది ఇంతకుముందు మీకు తెలిసినట్టుగా అనిపిస్తుంది. ఈ క్షణం ఒక జాదూలాంటిది. అతని మాటలు మీ లోపల ఒక స్ఫూర్తిని రగిలిస్తాయి. అతని ఉనికి మీకు ఒక భరోసానిస్తుంది. మీరు ఈ ప్రపంచంలో ఒక గొప్ప ఉద్దేశంతో ఉన్నారని, మరియు ఆ ఉద్దేశం ఇప్పుడు వెలుగులోకి రాబోతోందని. కాని స్నేహితులారా, ఈ క్షణం కోసం మీరు సిద్ధంగా ఉండాలి. విశ్వం మీకు ఈ అవకాశాన్ని ఇవ్వడానికి ముందు అది మీ హృదయాన్ని, మీ ఆత్మను పరీక్షిస్తుంది. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు, సవాళ్లు, నష్టాలు అవన్నీ మీ జీవితంలో ఈ క్షణం కోసం మిమ్మల్ని సిద్ధం చేశాయి. ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి, మీరు కన్న ప్రతి కన్నీటి వెనక ఒక లక్ష్యముంది. ఆ లక్ష్యం ఏమిటంటే మీ లోపల ఉన్న శక్తిని మేల్కొలపడం, మీ ఆత్మను ఈ కలయిక కోసం సన్నద్ధం చేయడం. ఈ రహస్య వ్యక్తి మీ జీవితంలోకి రావడం ఒక యాదృచ్ఛికం కాదు. విశ్వం ప్రతి సంఘటనను, ప్రతి క్షణాన్ని ఒక గొలుసులా అల్లింది. మరియు ఈ వ్యక్తి ఆ గొలుసులో ఒక కీలకమైన కొలిక. అతను మీకున్నో కొత్త మార్గాలను చూపిస్తాడు. మీ లోపల దాగి ఉన్న సామర్థ్యాలను బయటకు తీస్తాడు. బహుశా అతను మీకొక సలహా ఇస్తాడు, ఒక కొత్త దృక్పథాన్ని అందిస్తాడు, లేదా మీ కష్ట సమయాల్లో మీ పక్కన నిలబడతాడు. ఎలా ఉన్నా అతని రాక మీ జీవితంలో ఒక కొత్త ఆరంభం. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీరు ఒక అద్భుతమైన మార్పును గమనిస్తారు. మీ చుట్టూ ఉన్న ప్రపంచం ఒక కొత్త రంగులో కనిపిస్తుంది. ఒక పక్షి గీతం, ఒక చిన్న సంయోగం లేదా ఒక అకస్మాత్తు ఆనందం, ఇవన్నీ విశ్వం మీకు పంపిన చిన్న చిన్న సంకేతాలు. ఈ సంకేతాలు మీకు గుర్తుచేస్తాయి మీరు సరైన మార్గంలో ఉన్నారని. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీ లోపల ఒక శాంతి, ఒక స్పష్టత జన్మిస్తుంది. మీరు ఇంతకు ముందు గందరగోళంలో ఉన్న ప్రశ్నలు ఇప్పుడు సమాధానాలుగా మారుతాయి. అతను మీకు మీ స్వంత శక్తిని గుర్తుచేస్తాడు. మీ కలలను నిజం చేసే ధైర్యాన్ని ఇస్తాడు. కాని స్నేహితులారా, ఈ అవకాశాన్ని స్వీకరించడం మీ చేతుల్లో ఉంది. విశ్వం మీకు ఈ బహుమతిని ఇస్తోంది. కాని మీరు మీ హృదయాన్ని తెరవాలి. మీ పాత భయాలను, మీ సందేహాలను, మీ గత గాయాలను వదిలేయండి. ప్రతి ఉదయం మీ ఆత్మతో ఒక చిన్న సంభాషణ జరపండి. నేను సిద్ధంగా ఉన్నాను విశ్వం, నీవు చూపించే మార్గాన్ని నేను స్వీకరిస్తాను అని చెప్పండి. ఈ చిన్న ప్రార్థన మీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. మీ శక్తిని ఉన్నతంగా ఉంచండి. మీ మనస్సును సానుకూల ఆలోచనలతో నింపండి. మీరు ఈ క్షణం కోసం సిద్ధంగా ఉన్నప్పుడు విశ్వం మీకు ఈ వ్యక్తిని సరైన సమయంలో కల్పిస్తుంది. ఈ రహస్య వ్యక్తి మీ జీవితంలో ఎంతకాలం ఉంటాడు అనేదానిపై ఆలోచించకండి. కొన్నిసార్లు విశ్వం ఒక వ్యక్తిని కేవలం ఒక క్షణం కోసం, ఒక పాఠం కోసం పంపుతుంది. ఆ క్షణం శాశ్వతంగా ఉండకపోవచ్చు, కాని అతను మీ జీవితంలో వదిలిపెట్టే ప్రభావం మీ హృదయంలో ఎప్పటికీ నిలిచిపోతుంది. అతని మాటలు మీ ఆత్మలో ఒక గీతంలా శాశ్వతంగా ఉంటాయి. అతని సలహాలు, అతని ఉనికి మీకు ఒక కొత్త దిశను ఇస్తాయి. కాబట్టి అతను మీ జీవితంలో ఉన్న ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి. అతని నుండి నేర్చుకోండి. అతనితో కలిసి ఎదగండి. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు అతను మీకు సవాళ్లను కూడా తీసుకురావచ్చు. బహుశా అతను మీ నమ్మకాలను ప్రశ్నిస్తాడు, మీ ఆలోచనలను సవాలు చేస్తాడు, లేదా మీరు ఎన్నడూ ఊహించని ఒక నూతన దృక్పథాన్ని అందిస్తాడు. ఈ సవాళ్లను భయపడకండి. అవి మీ లోపల ఉన్న శక్తిని బయటకు తీసుకురావడానికి ఉద్దేశించబడ్డాయి. అవి మీ ఆత్మను మీ నిజమైన లక్ష్యం వైపు నడిపిస్తాయి. ఈ సవాళ్లు మీకు ఒక అవకాశం, మీ స్వంత సామర్థ్యాలను కనుక్కోవడానికి, మీ జీవితాన్ని మరింత ఉన్నతంగా మార్చడానికి. స్నేహితులారా, ఈ సందేశం మీ జీవితంలో ఒక కొత్త ఉదయం యొక్క ఆరంభం. ఈ రహస్య వ్యక్తి మీ జీవితంలోకి రావడం ఒక ఆశీర్వాదం. అతను మీ హృదయంలోని ఖాళీని పూరించడానికి వస్తాడు. మీ కలలను వాస్తవంగా మార్చడానికి సహాయం చేస్తాడు. కాని ఈ మార్పు సాధ్యమవ్వాలంటే మీరు కూడా మీ బాధ్యతను తీసుకోవాలి. ప్రతిరోజూ ఒక చిన్న అడుగు వేయండి. మీ లోపలి స్వరాన్ని వినండి. మీ ఆత్మను శుద్ధి చేయండి. విశ్వంతో సంబంధాన్ని బలోపేతం చేయండి. మీరు సానుకూల ఆలోచనలతో మీ మనస్సును నింపినప్పుడు విశ్వం మీకు మరిన్ని అవకాశాలు, మరిన్ని సంకేతాలను పంపుతుంది. ఈ రహస్య వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీరు ఒక నూతన శక్తిని అనుభవిస్తారు. మీ లోపల ఒక కాంతి వెలుగుతుంది. అది మీకు మీ స్వంత శక్తిని, మీ స్వంత సామర్థ్యాలను గుర్తుచేస్తుంది. అతను మీకు మార్గాన్ని చూపిస్తాడు. కాని ఆ మార్గంలో నడవాల్సిన వారు మీరే. మీ నమ్మకం, మీ ధైర్యం, మీ కష్టం, ఇవన్నీ కలిసి మీ లక్ష్యాన్ని సాధించేలా చేస్తాయి. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక గురువు లాంటివాడు కావచ్చు, ఒక స్నేహితుడు కావచ్చు, లేదా ఒక ఆత్మసహచరుడు కావచ్చు. ఎవరైనా సరే, అతని రాక మీ జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని నెరవేర్చడానికి జరుగుతుంది. ఈ సందేశం మీకు చేరిందంటే అది యాదృచ్ఛికం కాదు. విశ్వం మీతో మాట్లాడుతోంది. మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోందని. మీరు ఈ క్షణం కోసం ఎంచుకోబడ్డారు. ఈ రహస్య వ్యక్తి మీ ద్వారం దగ్గర సంతకం ఇవ్వబోతున్నాడు. అతన్ని స్వాగతించండి. అతని సందేశాన్ని హృదయంతో స్వీకరించండి మరియు మీ జీవితాన్ని ఒక నూతన ఎత్తుకు తీసుకువెళ్ళండి. విశ్వం ఎల్లప్పుడూ మీతో ఉంది. ప్రతి అడుగులో మీకు మార్గదర్శనం చేస్తోంది. మీరు ఒంటరిగా లేరు. మీతో ఒక అద్భుతమైన శక్తి ఉంది. అది మీ భవిష్యత్తును రూపొందిస్తోంది. కాబట్టి ఈ క్షణాన్ని ఆలింగనం చేయండి. మీ హృదయాన్ని తెరవండి. మీ ఆత్మను సిద్ధం చేయండి మరియు విశ్వం యొక్క ఈ గొప్ప ప్రణాళికను స్వీకరించండి. మీ జీవితం మారబోతోంది. స్నేహితులారా, ఈ రహస్య వ్యక్తి మీ ద్వారం దగ్గర సంతకం ఇవ్వబోతున్నాడు. మీరు సిద్ధంగా ఉన్నారా?